భారీ అంచనాల మధ్య కేజీఎఫ్ చాప్టర్ వన్ సినిమాకి సీక్వెల్ అయిన కేజీఎఫ్ చాప్టర్ టూ నిన్న ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. కన్నడ రాకింగ్ స్టార్ యష్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ కేజీఎఫ్ చాప్టర్ టూ. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన కేజీఎఫ్కి సీక్వెల్గా వచ్చిన ఈ మూవీలో హీరోయిన్గా శ్రీనిధి శెట్టి నటించింది. బాలీవుడ్ నటులు సంజయ్ దత్, రవీనా టాండన్లతో పాటు ప్రకాష్ రాజ్, రావు రమేష్, ఈశ్వరీరావు తదితరులు కీలక పాత్రలు పోషించారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో మంచి స్పందనను అందుకున్న ఈ మూవీకి ఓవరాల్ గా మంచి టాక్ వచ్చింది. విడుదలకు ముందే ప్రీ బుకింగ్స్ తో రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఈ సినిమా మొదటి రోజే భారీ స్థాయిలో ఓపెనింగ్స్ రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ప్రపంచవ్యాప్తంగా కేజీఎఫ్ టూ మొదటి రోజే నూట ముప్పై కోట్లు రాబట్టినట్టు సమాచారం. మూవీకి తెలుగు రాష్ట్రాల్లోని అన్ని చోట్ల మంచి స్పందన దక్కింది. అయితే అన్ని ఏరియా రైట్స్ కంటే నైజాంలో మరింత ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. ఫలితంగా అక్కడ మొదటి రోజు ఏకంగా తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు కలెక్ట్ అయ్యాయి. కేజీఎఫ్ చాప్టర్ టూ నైజాంలో మొదటి రోజు అనూహ్యంగా తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు వసూలు చేసింది. ఫలితంగా అక్కడ ఎక్కువ కలెక్షన్లు సాధించిన చిత్రాల జాబితాలో ఐదో స్థానానికి చేరుకుంది. ఈ క్రమంలోనే ప్రభాస్ సాహో తొమ్మిది పాయింట్ నాలుగు ఒక కోట్లు, బాహుబలి టూ ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు, వకీల్ సాబ్ ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్ల రికార్డును దాటేసింది. ఈ జాబితాలో ట్రిపుల్ ఆర్ ఇరవై మూడు పాయింట్ మూడు ఐదు కోట్లతో మొదటి స్థానంలో ఉంది.